ఎన్బికే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
త్రేతాయుగంలో పరశురాముడు తపస్సు చేసిన ప్రదేశమే శ్రీ అభయాంజనేయ స్వామి, శ్రీ అయోధ్య కోదండరాముడు కొలువైన నేటి కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం అమకతాడు గ్రామ పంచాయతీ పరిధిలోని పరశురామపురం. సప్త చిరంజీవులలో ఒకడు జమదగ్ని రేణుకల ఐదవ సంతానం. విష్ణుమూర్తి దశావతారాలలో ఆరవ అవతారమైన పరశురాముడు జన్మతా బ్రాహ్మణుడైన తన తండ్రి జమదగ్నిని చంపిన క్షత్రియుల సంహారానికై భూమండలాన్ని చుట్టి వచ్చి దక్షిణాది పర్యటనలో భాగంగా ఈ ప్రదేశంలోనే తపస్సు చేస్తుండగా పవిత్ర కాశీ క్షేత్రం నుండి జీవనోపాధి కోసం వచ్చిన కరణం వంశ బ్రాహ్మణులు పరశురాముడిని దర్శించి ఆయన ఆజ్ఞతోనే ఈ ప్రదేశానికి పరశురామపురమని నామకరణం చేసి ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. కరణం వంశీయులైన కాశీ బ్రాహ్మణుల వంశానికి చెందిన స్వర్గీయ కరణం జీవి రామారావు కుమారుడే ప్రస్తుత ఆలయ ప్రధాన అర్చకుడు, అధ్యక్షుడు కరణం జీవి చలపతిరావు. పంతొమ్మిది వందల రెండు బ్రిటిష్ వారి పాలనలో పరశురామపురం ప్రజలు పన్నులు చెల్లించినట్లు రికార్డులున్నాయి. నలభై నాలుగవ జాతీయ రహదారిలో డోన్ వైపు నుండి అమకతాడు టోల్ ప్లాజాకు ముందు కుడివైపు కొద్ది దూరంలో ఉంటుంది దేవాలయం. పరశురామపురం శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం త్రేతాయుగం నాటి సనాతన ధర్మానికి ప్రతీకగా ఉన్న ఈ దేవాలయ అభివృద్ధికి హిందూ బంధువులు, దాతలు సహాయ సహకారాలు అందించాలంటున్న అప్పటి కాశీ బ్రాహ్మణ కరణం వంశ అర్చకుడు, అధ్యక్షుడు కరణం జీవి చలపతిరావు.
నారాయణ నమోస్తుతే, నారాయణ నమోస్తుతే, నారాయణ నమో గణాధిపతయే నమః. యావన మంది ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నా యొక్క హృదయపూర్వక పాద నమస్కారం తెలియజేస్తూ, నేను కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం అమకతాడు గ్రామం లేట్ కర్ణం జీవి రామారావు కుమారుడైనటువంటి కర్ణం జీవి చలపతిరావు గారు నా పూర్తి పేరు. నేను ఇక్కడ ఉన్నటువంటి కారణం ఏమంటే, నా ఆరు సంవత్సరాల వయసులోనే ఇక్కడ వెలిసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారు ప్రేరణా సంకల్పంతో నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉంటూ శ్రీ అభయాంజనేయ స్వామి వారికి సేవ చేసుకుంటూ ఉన్నాను. ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క చరిత్ర ప్రాశస్త్యం ఏమంటే, పంచ పద్దెనిమిదవ శతాబ్దం నాడు శ్రీ పరశురాముల వారు ఈ ప్రా ఈ పరశురాముడు అయిన పరశురాముడు అక్కడ ఉన్నటువంటి గుండ్ల మీద చ చంద్రాయుధాన్ని పెట్టి తపస్సు చేస్తుండగా మా పెద్దలైనటువంటి కర్ణం వెంకట సుబ్బయ్య, ఓంకారమయ్య, మిగతా నలుగురు బ్రాహ్మణ కుటుంబ సభ్యులు కాశీపట్టణం నుంచి బ్రతకడానికి ఈ ప్రాంతానికి వస్తూ ఉండగా పరశురాముడు ఆ వెనకాల గుండ్లులో ఉన్నటువంటి పరశురాముడు దర్శనం ఇవ్వ ఇవ్వగా ఆ మహానుభావుడు దర్శనం ఇచ్చినటువంటి స్థలం నందు మనం కూడా తపస్సు చేద్దామనే కృతనిశ్చయంతో పరశురాముతో సమానంగా కాశీ నుంచి వలస వచ్చిన మా ఐదు మంది బ్రాహ్మణ కుటుంబ సభ్యులు కూడా పరశురాముతో సమానంగా తపస్సు చేసి ఆయన యొక్క తపస్సు ముగించుకొని పరశురాముడు ఇదే దక్షిణ దిశకు ప్రయాణం సాగించగా ఆయన కనిపించినటువంటి ప్రాంతం కాబట్టి, ఆయన ఇక్కడ తపస్సు చేసినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడనే మనం పరశురామాపురం అని ఒక పేరును గావించి ఇక్కడ కాపురం చేద్దామనే సంకల్పంతో పరశురామాపురం అని పేరు పెట్టి ఇక్కడ కాపురం చేసి ఉన్నారు మా పెద్దలైనటువంటి కర్ణం వెంకట సుబ్బయ్య గారు. ఆయన వారసత్వంగా వచ్చిన మునిమనువని నేను. ఇది పరశురామాపురంలో అప్పుడు మా పెద్దలు ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామి సేవ చేస్తూ ప్రస్తుత కాలంలో నేను పట్టాభిరామస్వామి ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. అలాగే అనంతపద్మ స్వామి ప్రాణప్రతిష్ఠ, జంటనాగుల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ప్రస్తుతం నేను ఇక్కడే నా భార్య పిల్లలతో నివాసం ఉంటూ స్వామివారికి సేవ చేసుకుంటున్నాను. గోశాల కూడా నిర్మాణం చేయడం జరిగింది. కావున ఎంతో కష్టపడి ఎంతో ఒంటరి పోరాటం చేస్తున్నాను. ఇప్పుడు ఆలయాల అభివృద్ధి కోసం పట్టాభిరామస్వామి వారి యొక్క విగ్రహాలకి దాదాపు ఐదు లక్షల రూపాయలు అవుతాయి. ఐదు లక్షల రూపాయలు ఆలయ అభివృద్ధికి కనీసం అంటే పది లక్షలు కావాలా. ఆర్చి ఆర్చి కాడికి వచ్చి నిలబడిపోయింది. శ్రీ అనంతపద్మ స్వామి వారికి గర్భాలయం నిర్మించాలా. అశ్వత్థనారాయణ స్వామి కట్టకు స్టీల్ ఫ్రించింగు, గ్రానైట్ బండలు వేసే కార్యక్రమం కూడా ఉంది. కావున దాతలైనటువంటి భక్తులు, విఘ్నులైన పెద్దలు నా యొక్క ఈ యొక్క నా యొక్క ఈ విన్నపమును మన్నించి ఈ యొక్క ఆలయాల అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని ధన రూపేణ కానీ వస్తు రూపేణ కానీ సహకారం అందించి శ్రీ పరశురామాపురం అభయాంజనేయ స్వామి వారి సమేత శ్రీ పట్టాభిరామ స్వామి వారి కృపా కరుణ కటాక్షములకు పాత్రులదురుగా కానీ మనసావాచ కోరుకుంటూ మీ కర్ణం జీవి చలపతిరావు, పరశురామాపురం, అమకతాడు గ్రామ పంచాయతీ, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.